మనకున్నటువంటి అద్భుతమైన ఇతిహాసాల్లో మహాభారతం అత్యంత ఉత్కృష్టమైనటువంటిది అని అని చెప్పి మనం తెలుసుకున్నాం. దీని యొక్క ఔన్నత్యాన్ని గురించి వర్ణిస్తూ చెప్తారు. వేదములకు అఖిల స్మృతి వాదములకు బహుపురాణ వర్గంబులకు వాదైన చోటులను దామోదల ధర్మార్థ కామమోక్ష స్థితికిన్. మూలమేమిటయ్యా అనంటే మహాభారతము అని చెప్పి అన్నారు. నీకు వేదాల్లో కానీ ఏ ఇతరమైనటువంటి స్మృతి గ్రంథాలలో కానీ అష్టాదశ పురాణాలలో కానీ ఎక్కడైనా సరే ఒక గొప్ప విషయం ఉన్నది అని అంటే ఆ విషయం అవశ్యం మనకు మహాభారతంలో లభిస్తూ ఉంటుంది. ఇది మహాభారతం ద్వారా మనకు లభించేటువంటి గొప్ప ప్రయోజనం. అంటే అందరం అన్నీ చదవలేం కదా. ఇన్ని చదవాలి అని అంటే మన జీవితం ఎక్కడ సరిపోతుంది చెప్పండి. కనుక ఈ అన్నింటి యొక్క సారాంశ రూపంగా మనకి మహాభారతం అనుగ్రహింపబడింది అన్నారు. ఈ మహాభారతంలో మనం తెలుసుకోవలసినటువంటి ఒక గొప్ప సత్యాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. గుడ్డి ప్రేమ. ఏంటండి గుడ్డి ప్రేమ? ప్రేమ అంటే మంచిదా కాదా? చాలా ప్రేమ అనేటువంటి మాట ఎంతో పవిత్రమైనది. ప్రేమని మనం శంకించాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. కానీ గుడ్డి ప్రేమ అనేటువంటిది మాత్రం అనైతికమైనటువంటిది, అపవిత్రమైనటువంటిది. గుడ్డి ప్రేమ మనకి పనికిరాదు. ఆ గుడ్డి ప్రేమ ఉండటం వల్ల జరిగేటువంటి అనర్థాలేంటో మనకి తెలియచేస్తుంది మహాభారతం. మనకి ఎవరి మీదైనా ప్రేమ ఉండొచ్చండి, కానీ ఆ ప్రేమ మరీ వాళ్ళు ఏం చెప్పినా సరే తలకాయ ఊపేసి, నువ్వు లేకపోతే నా జీవితం లేదు, నీకోసం నేను చావటానికి సిద్ధము, లేదా ఇద్దరం కలిసి చద్దాము, ఇట్లాంటి పనికి మాలినటువంటి మాటలు ఏవైతే మనం మాట్లాడుతూ ఉన్నామో ఇది ఎప్పటికీ కూడా వాంఛనీయమైనటువంటి విషయం కానే కాదు.
ప్రేమించటం ఎంత గొప్ప విషయమో ఆ ప్రేమలో గుడ్డితనాన్ని నిలుపుకోవటం అనేటువంటిది అంత పనికిమాలినటువంటి విషయం. ఈ గుడ్డి ప్రేమకి నిదర్శనం అంతా కూడా మనకి ఎవరయ్యా అనంటే ఆ ధృతరాష్ట్రుడు, గుడ్డిరాజు గారు. ఆయన పేరే గుడ్డిరాజు. సరే, కళ్ళు లేకపోయినా ఏదో రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు, అంతవరకు బాగానే ఉంది. కానీ ఆయన యొక్క ప్రేమ ఎంత వినాశనానికి దారితీసిందో మనకి మహాభారతం స్పష్టంగా తెలియచేస్తుంది. అంటే కొంతమంది అనుకుంటారు, అయ్యో పాపం ఏంటండి అలాంటి గుడ్డ అయినా ఏదో అవిటివాడు, చూడలేనటువంటి వాడు, అలాంటి ఆయన గురించి ఆయనకు తన పిల్లల మీద కొంత ప్రేమ ఉంటే దానిలో తప్పేంటండి, ఎందుకు మనం ఆయన్ని దూషించటము అని చెప్పి. ఇది మీరు నేను దూషించాల్సినటువంటి విషయం కాదు. సాక్షాత్తు వేదవ్యాసుడే చెప్పాడు. ఏమని చెప్పాడు ఆయన? మహాభారతం మొత్తానికి కూడా ఈ మహాభారత సంగ్రామం జరగటానికంతటికి కారణం ఎవడంటే దుర్యోధనుడు కాదుట, దుశ్శాసనుడు కాదుట, కర్ణుడు కాదుట, ఎవరండి అనంటే ఇదిగో మన గుడ్డిరాజైనటువంటి ఈయన అన్నాడు. దుర్యోధనో మన్యుమయో మహాద్రుమః అంటాడు. ఈ దుర్యోధనుడు ఎలాంటి వాడండి అనంటే ఈ క్రోధము, అసూయ అనేటువంటి ఎన్నో అవలక్షణాలు కలిగినటువంటి ఒక పెద్ద చెట్టు లాంటివాడు. అంటే వాడు కూడా ఒక మూలమే కాదనట్లా, కానీ దానికి వేరుండాలి కదా. చెట్టు ఉండాలంటే వేరు ఎక్కడ ఉంటాయి కదా, వేరుంటే కదా ఈ చెట్టు వస్తుంది. మరి స్కంద కర్ణ అన్నాడు. దానికి ఉండేటువంటి కొమ్మలు ఎవరు అంటే కర్ణుడు అన్నారు. సరే, ఈ రోజుల్లో ఈ కాలంలో ఆ సినిమాలు ఈ సినిమాలు చూసి మనం కర్ణుడు అంటే అబ్బా గొప్ప దాన వీరుడు, ఆయన మహాయోధుడు ఉండొచ్చు. కొన్ని మంచి గుణాలు లేకుండా ఎవరిలో ఉంటాయి కానండి. రామాయణంలో రాక్షసుడికి, రావణాసురుడికి లేదు బలం. సాక్షాత్తు హనుమ స్వామిని రావణాసురుడిని చూసి ఆశ్చర్యపోతాడు. అహో తేజ మహోబలహ అని, అబ్బబ్బబ్బా ఏం ప్రకాశం ఏం ప్రకాశం. కానీ వాడిలో ఉండేటువంటి ఒక దుష్ట గుణం వాడి నాశనానికి కారణమైంది. అలానే కర్ణుడిలో కొన్ని మంచి గుణాలు ఉండవచ్చు కాక, కానీ మౌలికంగా కర్ణుడిలో ఉన్నటువంటిది అవినీతియే.